నమస్తే అమ్మా,
నమస్తే మేడం.
మీ పేరు చెప్పండి.
మా పేరు ముత్తనపల్లి రమణమ్మ అండి.
ఆహా. మా మీ పేరు?
సౌమ్యాంజలి.
సౌమ్య అంజలి, బాగుంది పేరు. ఇల్లు మీదేనా? సొంత ఇల్లేనా?
మాదేనండి.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఇద్దరు పాపలు, నేను, మా ఆయన. మా ఆయన కడుపులో నొప్పి వచ్చి ఆపరేషన్ చేపిస్తే చనిపోయాడు మేడం.
ఎలా చనిపోయారమ్మా మీ ఆయన?
ఆయన ఆపరేషన్ చేయించున్నాడు కడుపులో నొప్పి వస్తుంటే. ఎన్ని ఆపరేషన్ పేగు ఉబ్బించదు చూడు మగోళ్ళకి, అది
అబ్బా, అది కాస్త ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా?
ఏదో అయింది మేడం. ఈ అమ్మాయి చదువుకుంటా ఇంట్లో జరగక పనికి వెళ్తుంది మేడం.
రాదు. ఏం చదువుకున్నావు?
ఇంటర్
సెకండ్ ఇయర్ కంప్లీట్ అవ్వలేదా ఇంటరు?
ఫస్ట్ ఇయర్ కంప్లీట్ కాల మానేసి
ఓ, ఫస్ట్ ఇయర్లోనే డ్రాప్ అయిపోయావా?
అంత
ఎన్నాళ్ళు అయిందిరా కాలేజ్కి వెళ్ళకుండా ఆగిపోయి ఉండి?
ఫోర్ ఇయర్స్ అయింది.
ఓ, ఇప్పుడు చదవాలని ఇంట్రెస్ట్ కూడా ఆగిపోయి ఉంటుందేమో నీకు.
అప్పుడు నాన్నకి బాగలేదు మేడం, ఈయనకి బాగలేదు, కడుపులో నొప్పి వస్తుంది.
అప్పుడు మా నాన్నకి మా అమ్మకి కూడా బాగలేదు, ఇద్దరికి బాగలేదు. మేమిద్దరం హాస్టల్లో ఉంటున్నాం, అక్క నేను అప్పుడు. ఇంకా ఇంకా అందుకని నేనే మానేసి వస్తే మా అక్కని చదివించుకున్నాను.
అక్క చదువుతున్నారా?
అక్కకు మ్యారేజ్ అయింది.
ఆమె చదువుకున్నారా? ఇంటర్ అయిందా?
ఇంటర్ పూర్తయింది, డిగ్రీ జాయిన్ చేయకుండా చేశారు మ్యారేజెస్.
పెళ్లి చేస్తారా? వాళ్ళ అత్త వాళ్ళు ఉన్నారా? వాళ్ళు బాగానే చూసుకుంటున్నారా?
అత్త మామ ఆడబిడ్డలు అందరూ బాగానే. ఈ అమ్మాయి పెళ్ళికి ఉంది, ఇల్లు లేదు మేడం, ఆ డబ్బులు కూడా రావట్లే. ఈ అమ్మాయి ఈరోజు ఇంటి దగ్గర ఉంది, లేదని కొంచెం.
ఇప్పుడు మీకు ఆధారం మీ అమ్మాయి.
అమ్మాయి
రోజు ఏ పనికి వెళ్తానన్నా?
పొలం పని
ఎంత ఇస్తారు రోజుకి?
మూడు వందలు.
మూడు వందలు ఇస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే త్రీ హండ్రెడ్ ఇస్తారా? ఇంక నువ్వు తప్ప ఇంక ఇంటికి ఆధారం లేదు.
లేదు మేడం. అమ్మాయి
నేను తెచ్చిన మూడు వందలతోనే ఇల్లు గడవాలి. చాలా ఎందుకు బాధపడుతున్నావు బాగా? ఏం మిస్ అయ్యావు లైఫ్లో?
హ్యాపీనెస్ మిస్ అయ్యా.
అవునులే, చిన్న పిల్లవి, మహా అయితే degree first second year third year age అంతే. ఈ వయసులో నీకు పొలం పనులు అవి ఇవన్నీ అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి నువ్వు పని కూడా చేయలేదు కదా. ఇప్పుడు నాతో వచ్చేస్తావా? కంప్యూటర్ పని నేర్పిస్తాను. ఇక్కడ నువ్వు ఎండలో ఉండి కష్టపడింది అమ్మకు పంపిద్దాం. బాగా చదువుకున్న అమ్మాయి కాబట్టి నీకు ఆ బాధ తెలుస్తుంది. నార్మల్గా నాలాంటి ఏబీసీడీలు బ్యాచ్ అయితే నీకు అంత కష్టం కూడా అనిపించుండకపోను. గురుకుల పాఠశాలలో సీట్ రావాలంటే బాగా చదివిన అమ్మాయిలకి అబ్బాయిలకే వస్తాయి. సో నువ్వు ఆ సీట్ని సంపాదించుకున్నావు, కానీ భగవంతుడు ఎందుకు నిన్ను కంటిన్యూ చేయలేదు. అయినా అవకాశం అయితే ఇంకా ఉంది. ఒకవేళ నా రూపంలో వచ్చిందేమో నువ్వు ఆలోచించుకో. చదువుకుంటానంటే చదివిస్తాం, లేదంటే నువ్వు ఏదైనా జాబ్ చేసుకుంటానంటే ఇట్లా కాకుండా వేరే ఏదైనా చూపిస్తాను. కాకపోతే వైజాగ్లో ఉండాలి.
అది మీ అమ్మాయి ఎండలో ఉండి సంపాదించింది నేను నెలకి పంపిస్తాను. తను అంటే మీ గురించి అని కాకుండా తనకు కూడా ఒక లైఫ్ ఉంటుంది కదమ్మా.
హ్మ్.
సో కొంచెం ఆలోచించండి, అమ్మాయి నీకు తోడు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, కానీ తనకి లైఫ్ ఉండాలి కదా. ఒకసారి ఆలోచన చేయండి.
సరే.
ఇప్పుడు మేము బలవంతం పెట్టకూడదు.
హ్మ్.
ఇప్పటికైతే రేషన్ ఇస్తాను, తీసుకోండి, తీసుకురండి, తీసుకోండి అమ్మా చీర.
హ్మ్.
ఇవి బియ్యం, కిరాణా సామాన్లు, కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఓకే, ఆయిల్, పప్పు, ఉప్పు అన్నీ ఉంటాయి. చక్కగా కడుపు నిండా అన్నం తినండి. ఈ ఉన్న రోజులైనా కనీసం ఒక నాలుగైదు రోజులైనా నువ్వు ఎంత ఎండలో కొద్ది రోజులు నా కోసం ఒక నాలుగు రోజులు రెస్ట్ తీసుకో. ఓకే, దీంతో డ్రెస్ కొనుక్కో, బట్టలు కొనుక్కో, మంచి డ్రెస్ కొనుక్కో. అమ్మా నాలుగు వేలు పాపకి డ్రెస్కి ఇచ్చాను, ఐదు వేలు అమ్మ మొత్తం తీసుకోండి.
హ్మ్. నాన్న కావాలి, నాన్న కావాలనింది. ఆ దిగులుతో మేము ఇట్లా అయిపోతుంది. ఎవరు చెప్పేవాళ్ళు లేరు. అట్ట సాకాడు.
అంత ప్రేమగా చూసుకునే నాన్న దూరం అయిపోయారు. నాన్నే ఉండుంటే ఈ అమ్మాయికి ఇంత కష్టం వచ్చి ఉండేది కాదు, చిన్న పిల్లకి ఇంత కష్టం వచ్చేది కాదు.
బాగుండేది వాళ్ళ నాన్న ఉన్నప్పుడు.
నాన్న ఉంటే ఒక ధైర్యం తల్లి.
చనిపోయేట ముందు కూడా ఆపరేషన్ బాత కూడా నీకు నర్స్ కోచింగ్ చేస్తాలమ్మా అన్నాడు.
ఆ ధైర్యం కోల్పోయినప్పుడు బాగు ఎలా బాగుంటారు?
ఆపరేషన్ బాత కూడా.
బాధపడకు అంజలి, ఏం కాదు, నేను ఉన్నాను. ఇక అక్కని కూడా మీరు సాయం అడిగే పరిస్థితి కూడా కాదు ఏమో నాకు తెలిసి. అక్కది కూడా అంతంత మాత్రమేనా, తన కష్టంతో తను ఉండాలి.
ఉమ్.
అంజలి నేనున్నారా, బాధపడకు. నేను నా నెంబర్ తీసుకో, తీసుకున్న తర్వాత నాకు కాంటాక్ట్. మన వైజాగ్కి ఒంగోలుకి పెద్ద దూరం ఏం కాదు, రాత్రి అక్కడ బస్ ఎక్కితే పొద్దున్న ఇక్కడ దిగవచ్చు, ఒకవేళ అమ్మని చూడాలనుకున్నా కూడా. అది నీకు అవకాశం ఇస్తున్నాను, ఆలోచించుకొని ఏదో ఒకటి ఫోన్ చేయి, సరేనా?
ఉమ్.
నేను వెళ్ళొస్తాను.
సరే మేడం.